అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీరు ఏదైనా ఒక కోరికను పదకొండు రోజుల్లో నెరవేరాలంటే ఏ విధమైన పూజ చేయాలో నేను చెప్తాను. ఈ వీడియో మొత్తం చూడండి. పదకొండు రోజుల పాటు హనుమంతుడిని చాలా నిష్టగా పూజించాలి. ఏ విధంగా పూజించాలంటే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేవ లేవాలండి. నాలుగున్నర నుంచి ఐదు ఐదు గంటల పదిహేను నిమిషాల మధ్యలో బ్రహ్మముహూర్తం అనేది ఉంటుంది. ఆ టైంలో లేచి స్నానం చేసి దేవుడి ఫోటో దగ్గర ఆవు ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. తర్వాత పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవాలి. దేవుడి ఫోటో దగ్గర ఏదైనా ప్రసాదం కానీ ఫ్రూట్స్ కానీ పెట్టాలి. ఈ విధంగా పదకొండు రోజులు ఉదయాన్నే ప నాలుగున్నరకు లేచి హనుమంతుడిని పూజించుకోవాలి. వీలైతే గుడికి వెళ్ళాలి. ప్రతిరోజు గుడికి వెళ్ళడం చాలా మంచిది. ఈ పదకొండు రోజులు కూడా గుడికి వెళ్ళడం కుదరని వాళ్ళు మొదటి రోజు చివరి రోజు అయితే కంపల్సరీగా గుడికి వెళ్ళాలి. ఈ పదకొండు రోజులు కూడా ఒక పూట భోజనం చేయడం చాలా మంచిది. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నాన్ వెజ్ అయితే అస్సలు తినకూడదండి. మీ కోరిక ధర్మబద్ధమైనది అయితే హనుమంతుడు మీ కోరిక తప్పకుండా తీరుస్తాడు. చాలామందికి ఉద్యోగం రావడం చాలా లేట్ అవుతుందండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా పదకొండు రోజుల పాటు ఆంజనేయ స్వామిని పూజిస్తే మీరు తొందరలోనే శుభవార్త వింటారండి. మీరు ఆంజనేయ స్వామిని పూజించేటప్పుడు మాత్రం అబద్ధాలు చెప్పడం ఒకటి, ఇతరులకు చెడు కలిగించే పనులు కూడా చేయకూడదండి. మనసులో ఎప్పుడూ ఆంజనేయ స్వామిని తలుచుకోవాలి. శ్రీరాముడు అన్నా కూడా చాలా ఇష్టం ఆంజనేయ స్వామికి. కాబట్టి మనం ఆంజనేయ శ్రీరాముడిని కూడా తలుచుకోవాలి. ఈ విధంగా పదకొండు రోజులు ఆంజనేయ స్వామిని పూజించి తప్పకుండా మీ కోరికను నెరవేర్చుకుంటారని కోరుకుంటూ వీడియోని ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Bye. Please subscribe my YouTube channel.